ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో రాష్ట్రంలో అన్ని మండల కేంద్రాల్లో ఇళ్ల స్థలాల కోసం ఆందోళన చేయాలని పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు మన కృష్ణా జిల్లా పెనమలూరు మండలంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ శాఖ ఆధ్వర్యంలో, అదేవిధంగా నియోజకవర్గ కార్యదర్శి మున్నంగి నరసింహరావు గారు, అదేవిధంగా ఈ ఏరియా సిపిఐ నాయకులు మరి ఇజ్రాయిల్ గారు, బాలస్వామి గారు తదితరులు అందరూ ఇక్కడ హాజరవడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళలు, లబ్ధిదారులు అందరూ ఇక్కడికి వచ్చి తహసీల్దార్ గారికి వాళ్ళ సమస్యలను విన్నవించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అడిగింది ఏంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీ ప్రకారం పట్టణాల్లో సెంటు ఇచ్చారు, దాన్ని 2 సెంట్లు చేస్తామని ప్రభుత్వం చెప్పింది. గ్రామీణ ప్రాంతాల్లో 2 సెంట్లు ఇచ్చారు, సెంటున్నర కూడా ఇచ్చారు కొన్ని ప్రాంతాల్లో, దాన్ని 3 సెంట్లు చేస్తామని చెప్పింది. ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇస్తామని ఎన్నికల్లో చెప్పారు. గద్దెనెక్కిన తర్వాత క్యాబినెట్లో కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈ 3 అంశాలు ఇంతవరకు పరిష్కారానికి నోచుకోలేదు కాబట్టి తక్షణమే పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు, ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని ఈరోజు మన ఎంఆర్ఓ గారికి విన్నవించడం జరిగింది. రెండో అంశం ఏంటంటే, చాలామందికి ఇళ్ల స్థలాలు పట్టాలు ఇచ్చారు. ఆ స్థలం ఎక్కడో తెలియదు, ఏ ఊర్లో ఉందో తెలియదు. మరి దాని గురించి వెంటనే మరి విచారణ జరిపి పరిశీలించి ఆ స్థలాన్ని బాగు చేయించి రోడ్లు, కరెంటు, మంచినీటి సదుపాయాలు కల్పించి మాకు ఆ పట్టాలు ఇవ్వడం జరిగింది ఇవ్వమని ఈ ప్రజలందరూ అడిగారు. దానికి తహసీల్దార్ గారు కూడా నేను వెంటనే వెరిఫై చేయించి ఆ లేఅవుట్ల్లో శుభ్రం చేయించి ఆ లబ్ధిదారులకు అందజేసే బాధ్యత మేము తీసుకుంటామని వాళ్ళు చెప్పడం జరిగింది. అంతేకాకుండా సూపర్ 6లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీల గురించి కూడా ఇక్కడ ప్రస్తావించడం జరిగింది. అందులో భాగం తల్లికి వందనం అనే పథకం పేరుతో ఎంతమంది పిల్లలు అంతమందికి పైసలు ఇస్తానన్నారు. మరి దాని గురించి ఇంకా ప్రభుత్వం నిర్ణయం తీసుకోలేదని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి మరి హాజరైనటువంటి మరి మహిళలు, అదేవిధంగా ఇంటి కోసం స్థలం కోసం దరఖాస్తు చేసుకున్న వాళ్ళందరూ కూడా డిమాండ్ చేయడం జరిగింది. ఇళ్ళ స్థలం అదేవిధంగా తల్లి వందన పథకమే కాదు, గ్యాస్ ఒక బండారు 2 బండ్లు ఇచ్చారు, తర్వాత ఆగిపోయిందని చెప్తా ఉన్నారు. అంతేకాకుండా ఈరోజు ఉచిత బస్సు సౌకర్యం అని అడిగారు, అది ఇంతవరకు అమలుకు నోచుకోలేదు. ఇలాంటి అనేకమైన సమస్యల్ని సూపర్ 6లో పొందుపరిచి అమలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం అమలు చేయకపోవటం వల్ల పెద్ద ఎత్తున వాళ్ళు నిరసన వ్యక్తం చేయటం, ఆవేదన చెందుతూ ఉన్నారు. అందుకని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యంగా కూటమి ప్రభుత్వం మరి ఇప్పటికైనా యుద్ధ ప్రాతిపదిక మీద సూపర్ 6లో ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానంలో మేజర్గా ఉన్నటువంటి ఇళ్ల స్థలాల సమస్య, ఇంటి నిర్మాణ సమస్య, తల్లి వందనం సమస్య, అదేవిధంగా ఉచిత బస్సు సౌకర్యం ఇలాంటి అనేకం ఉన్నాయి. ఇవన్నిటికీ పరిష్కారం చేయాలని పెద్ద ఎత్తున నినదించడం జరిగింది. ఈరోజు 676 మండలాల్లో కూడా ఈ కార్యక్రమం చేయడం జరిగింది. కాబట్టి ప్రభుత్వం ప్రజల యొక్క బాధని, ఆవేదనని అర్థం చేసుకొని మరి ఆ సమస్యల పరిష్కారానికి దృష్టి సారించాలని చెప్పేసి ఏకకంఠంతో నినదించడం జరిగింది. మరి తహసీల్దార్ గారు నా చేతిలో ఉన్న సమస్యలు పరిష్కారం చేస్తాను, మిగిలిన రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి వెళ్ళేందుకు ప్రయత్నం చేస్తానన్నారు. ఈ విధంగానంటే పెద్ద ఎత్తున ఈరోజు యనమల కుదురు పట్టణం నుంచి చుట్టుపక్కల గ్రామాల నుంచి ఇక్కడికి ఇళ్ల స్థలాల కోసం రావటం కదిలే వచ్చారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.